డిలీట్. ఇప్పుడే తిన్నాను రత్నక్క అంటున్నారు శేషు గారు. తిన్నారా శివనాగా బ్రదర్ గారు అంటున్నది రమ్య. తిన్నా అండి రమ్య గారు, మీరు చేశారా అంటున్నాడు శివనాగ. ఉగాది ముందు రోజు వచ్చానమ్మా. అదే కదా ఉగాది నాడు లేవు. ఓ అవునా ఆంటీ అంటున్నారు రాజీ. రాజు ఇంకో ఇదిగో ఇదిగో బిఎంఎస్ రాజు. రాజీ గారు బాగున్నారా అంటున్నారు. అదిగో తిన్నా శివనాగ గారు అంటున్నారు రమ్య. బాయ్ ఆంటీ గారు, బట్టలు సర్దుకోవాలి. సర్దుకో అమ్మా సర్దుకో, పని ఉంటుంది కదా మరి. అదిగో వచ్చింది అమ్మ, వచ్చాడు అదిగో. వేర్ is my video అమ్మమ్మ. పెట్టాను నిన్న చూడు. నువ్వు ఇలాగా ఎంతోసేపు తీయలేదు, చీకటే, జనమేమో అక్కడ మీద మీదకి వచ్చేస్తున్నారు కదా, ఎక్కువ జనం ఉన్నారు. పెట్టానమ్మ చూడు, నిన్న నిన్న అప్లోడ్ చేసా చూడు, నువ్వు ఉంటావు అందులో. చెప్పాను కూడా మా లలిత గారు అబ్బాయి, నీ పేరు మర్చిపోయినప్పుడు ఏం చెయ్యాలి, అందుకని లలిత గారు అబ్బాయి అని ఇంకో ఇప్పుడు చెప్పాడు. వేర్ is my video అంట. ఉగాది రోజు మేము కూడా తిరుపతికి వెళ్ళాం. అవునా, అదృష్టం. దర్శనం బాగా అయిందమ్మా. లలిత్ లలిత్ కాదమ్మా, ఇప్పుడే ఏంటో చెప్పింది పేరు, నీ పేరు మళ్ళీ పెట్టరు, ఇప్పుడు పెట్టాడు శివనాగా మర్చిపోయాను. Kakinada industry area, Kakinada, Andhra Pradesh. అవునమ్మా, కాకినాడ ఇండస్ట్రియల్ ఏరియా కాకినాడ. ఇంకో ఉందంటండి, అదే ఉందంట చెప్తున్నాడు శివనాగా ఆ ఊరే. ఉగాది రోజు కొంచెం పని ఎక్కువగా ఉంది అందుకని. అవును, కోడి పని ఉంటుందమ్మా. ఓకే అమ్మమ్మ గారు. రే నీ పేరు చెప్పు ఒకసారి. లలిత్, లలిత్ అని వస్తుంది రా బాబా. లలిత్ మా మీరా గారు అబ్బాయి పేరు. ఆహా బాగున్నా అండి, మీరు బాగున్నారా రాజుగారు అంటున్నారు రాజీ. బీచ్ రోడ్లో ఉంటుంది. బీచ్ రోడ్కి బీచ్కి వెళ్తే వెళ్తామమ్మా, ఎప్పుడు చూడలేదు, అది తెలీదు, ఉందని లేకపోతే చూసేద్దాం. తిన్నారా ఆంటీ అంటుంది రాజీ. తినేసానమ్మా. శివగా శివనాగ గారు పోయి నా బదులు పది ప్లేట్లు తినేసిరా తినిరా అంటుంది. రేవంత్ రేవంత్ రే రేవంత్, సరే నువ్వు వచ్చి కడుగు ప్లేట్లు అంటున్నాడు శివనాగ. నలభై ఆరు లైకు దేవి. కాకినాడ పిచ్చోడు, కాకినాడ పిచ్చోడు ఎవరో తణుకు వీళ్ళిద్దరూ తిట్టుకుంటున్నారా ఏంటి దెబ్బలాడుకుంటున్నారా నాకు అర్థం అవ్వట్లేదు. నువ్వే కడుక్కో నీ కర్రీ అమ్మ. గోంగూర గోంగూర ఎండ్రీలు. మీది రాజీ, మీది ఏం కూర? లైవ్లో కొట్టుకుంటున్నారు చూడండి. నువ్వు కడుగు ప్లేట్లు అంటే నువ్వు కడుగు అని. తణుకు తిక్ తిక్కల్ది. నలభై ఏడు లైక్ చేశాను ఆంటీ అంటుంది. Thank you అమ్మా, thank you రా. భోజనం అయిపోయిందా? మీదేం కూర? అయ్య బాబు చేయి నొప్పి తగ్గలేదమ్మా నాకు.
బాయ్ అమ్మా. ఇంకా okay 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 thank you రా, thank you Ramya. ఇల్లు ఇల్లు తిరిగేవయ్యా ఎలుక వాహనమెక్కితివయ్యా. బా ఈ పాట బాగుంటుంది. ఇల్లు ఇల్లు తిరిగేవయ్యా విందులారాగించేవయ్యా గండి ఛాయా పుత్రుడు వయ్యా స్వామి గణనాయక రవయ్యా గణనాయక మము కవావే గణనాయక. ఎలుక వాహనమెక్కితివయ్యా ఎల్ల లోకములేలితివయ్యా నిండు చంద్రుడు నీ మోమయ్యా స్వామి గణనాయక. కామెంట్లుగా పాడుకుందాం. తొండముతోటి నీళ్ళు తెచ్చి తొరంపు బొజ్జాయ కడిగి, తొండముతోటి నీళ్ళు తెచ్చి తొరంపు బొజ్జాయ కడిగి జన్మ కొలది పూజలు చేయరే స్వామి గణనాయక. జన్మ కొలది పూజలు చేయరే. అయ్యో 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 కామెంట్లు లేవనుకుంటున్నాను, ఎవరు లేరు. ఇన్ని కామెంట్లు ఆగిపోయినాయా? అయ్యో రామా, నాకు ఇంకా లొడ్డు లోడు. అయ్యో బాయ్ అమ్మా, అక్కడి నుంచి హాయ్ అమ్మమ్మ అంటున్నాడు. హాయ్ అమ్మా సందీపు.